పడుతూ ఉంటే దాన్ని ఇవాళ రాజకీయం చేసి ఇవాళ రేవంత్ రెడ్డిని తప్పుపడతా ఉన్నటువంటి పరిస్థితి. ఇది ప్రజలు చూస్తూ ఉన్నారు జరుగుతున్నటువంటి వ్యవహారం అంతా కూడా. నెక్స్ట్ బల్కంపేటలో ప్రోటోకాల్ ఇష్యూ, అలిగినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్, ఆయన అలగలేదంటున్నారు, వీళ్ళేమో అలిగినామంటున్నారు. తోపులాట్లో మినిస్టర్తో పాటు మేయర్కు స్వల్ప గాయాలు, అధికారులపై నేతలు సీరియస్, తోపులాట జరుగుతుంటే ఏం చేస్తున్నారంటూ ప్రశ్న. ఇది సెక్యూరిటీ, అక్కడ పోలీస్ ఫెయిల్యూర్ని ఎండగట్టారు. ఆయన కొంత సీరియస్ అయి బయటకు వచ్చి బాయ్కాట్ చేశారు. దీన్ని కూడా సోషల్ మీడియాలో విస్తృతంగా వెకిలిగా ప్రచారం చేసి ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే అగ్లీగా, అంటే ఒక మంత్రి ఒక మేయర్ కూర్చొని బయట బాయ్కాట్ చేసి కూర్చుంటే దాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా pages ద్వారా విపరీతంగా విషం జిమ్ముతున్నటువంటి పరిస్థితి. దాని మీదే నిన్నటికి నిన్న మేయర్ సైబర్ క్రైమ్లో కూడా కంప్లైంట్ కూడా లాడ్జ్ చేసింది. సో అట్లాంటి వాళ్ళని ఒకసారి సైబర్ క్రైమ్లో కంప్లైంట్ లాడ్జ్ చేయడంతో వదిలిపెట్టకుండా వాళ్ళని ఆ పేజెస్ మెయింటైన్ చేస్తున్నటువంటి వాళ్ళని ఆ విధంగా ఆ మైండ్ సెట్లో చేసి ఆ డైలాగులు అట్లా జోడించి కరెక్ట్గా ఎడిటింగ్ చేసి చేసిన అందరినీ ఆ ముఠాని వ్యవస్థ అంతా బయటికి తీసుకొచ్చి ఒక్కసారి కటకటాల పాలు చేస్తే నెక్స్ట్ టైం అట్లాంటి ట్రోల్స్కి అడ్డుకట్టుపడే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ రేవంత్ సర్కార్పై